A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది, గమనించగలరు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ Cultivator అమ్మకానికి కలదు. దీని మోడల్ చూసుకున్నట్టయితే 2023 సంవత్సరానికి చెందింది. Cultivator మాత్రం మంచి వర్కింగ్లోనే ఉంది. చాలా లెస్ యూజ్డ్ అండి, ఎక్కువ ఏం యూజ్ చేయలేదని ఓనర్ చెప్పడం జరిగింది. మనం చూడవచ్చు ఎలా ఉంది అనేది Cultivator కూడా వీడియోలో. Cultivator ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్ డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 28,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరఫున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఈ Cultivator అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. ఇలాంటి మరెన్నో సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం, యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. Thank you for watching.